మానవ సేవయే మాధవ సేవగా పరిగణించి సర్వ మానవుల యందు ఐశ్వర్య చైతన్యం కలగాలని శ్రీ పరంజ్యోతి మానవ సేవా సమితి కన్వీనర్ ఉట్టి నాగేశ్వరరావు అన్నారు. శ్రీ పరంజ్యోతి పద్మావతి అమ్మ జన్మదిన సందర్భంగా పలు వృద్ధాశ్రమాల్లో దుప్పట్ల పంపిణీ కార్యక్రమాన్ని మంగళవారం నిర్వహించారు. తొలుతగా శ్రీ పరంజ్యోతి మానవ సేవా సమితి ఆధ్వర్యంలో భవానీపురంలోని వెంకట సాయి శ్రీ వృద్ధాశ్రమంలో వృద్ధులకు దుప్పట్ల పంపిణీ చేశారు. సేవా సమితి కన్వీనర్ ఉట్టి నాగేశ్వరరావు మాట్లాడుతూ, అమ్మ పుట్టినరోజు ఆగస్టు 15వ తేదీ. ఈ సందర్భంగా పలు సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. వృద్ధాశ్రమాలలో దుప్పట్ల పంపిణీ, ఎలిమెంటరీ స్కూల్లో విద్యార్థులకు పుస్తకాల పంపిణీ వంటి కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ రోజు భవానీపురంలోని వెంకట సాయి శ్రీ వృద్ధాశ్రమంలో, కబేలా సెంటర్ వద్ద ఉన్న ఆశీర్వాద ట్రస్టులో, నవలూరులో ఉన్న అమ్మా నాన్న ఆశ్రమాలలో దుప్పట్ల పంపిణీ కార్యక్రమాన్ని చేస్తున్నట్లు తెలిపారు. సర్వమానవులు ఐశ్వర్య చైతన్యం కలిగి సుఖశాంతులతో ఉండాలని లక్ష్యంతో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సేవా సమితి సభ్యులు బూర్ల వెంకటరావు, ఓంకార్, రవప్రసాద్, సాగర్, దుర్గాప్రసాద్, సుజన, లక్ష్మి, వాసు తదితరులు పాల్గొన్నారు.
ఇది వృద్ధాశ్రమం ఉంది కదా.
ఉంది.
ఆ.
నేను వస్తే కానీ నేను కొన్ని విషయాలు చెప్తే కానీ మీకు అర్థం కాదు. ఓకే, పర్లేదు పర్లేదు, ఇవాళైతే ఇవాళ, రేపైతే రేపు, నేను ముందుగానే చెప్తాను ఇన్ఫర్మేషన్. ఓకేనా మరి? ఓకే.
నమస్తే, శ్రీ పరంజ్యోతి అమ్మ భగవాన్ శరణం. ఈరోజు మేము శ్రీ పరంజ్యోతి మానవ సేవా సమితి విజయవాడ వారము. శ్రీ పరంజ్యోతి అమ్మ పద్మావతి అమ్మవారి జన్మదిన సందర్భంగా ఆగస్టు 15వ తారీఖున జరగబోతున్నది కార్యక్రమానికి సేవా కార్యక్రమాలు చేయాలని ఈరోజు మేము ఇక్కడ వృద్ధాశ్రమంలోనే కాకుండా ఇంకొక చోట కూడా వృద్ధాశ్రమంలోని దుప్పట్ల పంపిణీ అది జరుగుతున్నది. ఎలిమెంటరీ స్కూల్లో చేరుకుని అక్కడ మానవాళికి మేలు చేయడానికి, మంచి జరగటం కోసం, ప్రజలందరూ శాంతి సౌభాగ్యాలతో విరజిల్లాలని, ఐశ్వర్య చైతన్యంతో మెలగాలని, ఆరోగ్యవంతులుగా ఉండాలని అష్టలక్ష్మి పూజలు, కలిసి పూజలు మేము చేయిస్తున్నాము. ఈ కార్యక్రమానికి సేవా సమితి తరఫున మేము ఇవే కాకుండా అన్నదానము, తర్వాత ఉచిత వైద్య శిబిరము కూడా నిర్వహిస్తూ ఉన్నాము. అది ఆగస్టు 18వ తారీఖున అది నిర్వహించడానికి మేము నిర్ణయించుకున్నాము. వైద్యుల సహకారంతో ఈ కార్యక్రమాలు ఇవన్నీ చేస్తున్నాము. సేవా కార్యక్రమాలన్నీ వీళ్ళంతా పేద ప్రజలు బాగా ఉపయోగించుకొని వాళ్ళు ఆరోగ్యవంతులు కావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. మన సంకల్పం.
ఆరోగ్యాన్ని చేకూర్చి,
మంచి చైతన్యవంతులుగా చేసి,
మంచి చైతన్యవంతులుగా చేసి, సుఖశాంతులతో ఉండేలా మీ యొక్క అనుగ్రహాన్ని ఇచ్చి వారిని
సుఖశాంతులతో ఉండేలా మీ యొక్క అనుగ్రహాన్ని ఇచ్చి వారిని స్వస్థత చేకూర్చవలసిందిగా ప్రార్థిస్తున్నాము.
స్వస్థత చేకూర్చవలసిందిగా.
Thank you అమ్మ భగవాన్. Thank you Paramjyothi. Thank you Paramjyothi.
Sachidananda పరబ్రహ్మ భగవతి సమేత శ్రీ పరంజ్యోతి భగవతే నమః. ఓం సచ్చిదానంద పరబ్రహ్మ పురుషోత్తమ పరమాత్మ శ్రీ పరంజ్యోతి భగవతి సమేత శ్రీ పరంజ్యోతి భగవతే నమః. ఓం సచ్చిదానంద పరబ్రహ్మ పురుషోత్తమ పరమాత్మ శ్రీ పరంజ్యోతి భగవతి సమేత శ్రీ పరంజ్యోతి.
భగవతే నమః. శ్రీ పరంజ్యోతి భగవతి సమేత శ్రీ పరంజ్యోతి భగవతే నమః. శ్రీ పరంజ్యోతి భగవతి సమేత శ్రీ పరంజ్యోతి భగవతే నమః.
శ్రీ పరంజ్యోతి భగవతే నమః. ఆరోగ్య ప్రదాత శ్రీ పరంజ్యోతి అనుగ్రహీతోస్మి. ఆరోగ్య ప్రదాత శ్రీ పరంజ్యోతి
అనుగ్రహీతోస్మి.
ఆరోగ్య ప్రదాత శ్రీ పరంజ్యోతి
అనుగ్రహీతోస్మి.
అనుగ్రహీతోస్మి. అనుగ్రహీతోస్మి. జై బోలో ఆరోగ్యాన్ని ప్రసాదించిన శ్రీ పరంజ్యోతికి జై బోలో అద్భుతాలను చేస్తున్న శ్రీ పరంజ్యోతికి జై బోలో సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదించిన శ్రీ పరంజ్యోతికి ఇక్కడ ఉన్న వృద్ధాశ్రమంలో ఉన్న వారందరికీ సంపూర్ణ ఆరోగ్యాన్ని సుఖశాంతుల్ని ప్రసాదించిన శ్రీ పరంజ్యోతికి Thank you Shri Paranjyothi.
జై. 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 జై.
ఉండండి అమ్మా.
రండి రండి అమ్మా, నిదానంగా.
రండి.
అక్కడే ఉన్నాడు సార్.
కూర్చోమ్మా.
అమ్మా వెళ్ళమ్మా.
రాగలమమ్మా.
స్వామిగారు మీరు ఒక్కొక్కరు పంపించండి.
అమ్మా అమ్మా ఉండు. అమ్మా.
సుజన రాలేదు, హ్యాండిక్యాప్ ఉందంట. సరే ఇటు వచ్చి ఇటు నుంచి వెళ్ళి లక్ష్మీ పంపించండి. ఇలా వెళ్ళిపో, ఇలా వెళ్ళి.
ప్రదీపు తప్పు.
పట్టుకోండి పట్టుకోండి పర్లేదు.
రండి నాగేశ్వరరావు, రండి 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 సార్.
లేచిరా లేచిరా, లేవు మెల్లిగా లేవు.
ఇబ్బంది పడకూడదు సార్.
దండ పెట్టు రా.
జాగ్రత్త తీసుకో. లాస్ట్ టైం కూడా తీసుకొచ్చాం.
సత్య రా.
వద్దులేండి.
నడవలేదు.
రా కూర్చోకు.
సుజన ఇచ్చేసిరా.
ఇస్తున్నాను.
రాయ రాగలరా?
వెళ్ళిచ్చే.
మనం చూడండి. ఓకే.
శరణం. ఈ నెల ఆగస్టు 15వ తారీఖున శ్రీ పరంజ్యోతి అమ్మ జన్మదిన సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు మేము శ్రీ మా పరంజ్యోతి మానవ సేవా సమితి తరపున చేయదలుచుకున్నాము. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ వృద్ధాశ్రమానికి వచ్చి ఇక్కడున్న వృద్ధులందరికీ దుప్పట్లు పంపిణీ చేస్తున్నాము. మరియు కబేలా సెంటర్లో ఉన్న వృద్ధాశ్రమంలో కూడా దుప్పట్ల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. తదుపరి పేద విద్యార్థులకి ఎలిమెంటరీ స్కూల్లో ఉన్న వారికి పుస్తకాలు, పెన్నులు కూడా పంపిణీ చేస్తున్నాము. ఈ నెల 18వ తారీఖున పేదలకి ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేసి వారికి ఆరోగ్యము పరీక్షించి వారికి కావలసిన మందులు అవన్నీ ఇవ్వడానికి సంకల్పించి ఉన్నాము. తదుపరి మానవాళి అందరూ సుఖ సంతోషాలతో ఉండుటకు, వాళ్ళందరికీ ఐశ్వర్య చైతన్యం రావటానికి మరియు అందరూ ఆరోగ్యంగా ఉండడానికి, కుటుంబంలో సుఖశాంతులు కలిగి బాంధవ్యాలు బాగా మెరుగుపడటం కోసం 108 కలశాలతో ఆగస్టు 15వ తారీఖున చిట్టినగర్లో ఉన్న మా ఆలయం నుండి బయలుదేరి ముఖ్య వీధుల్లో తిరిగి ఆలయానికి చేరుకొని అష్టలక్ష్మి పూజ చేయటం జరుగుతుంది. దీని వలన మానవాళి అందరూ సుఖ సంతోషాలతో ఉంటారని చెప్పి భావిస్తూ సంకల్పం తీసుకుని చేస్తున్నాము. తరువాత ఆ రోజే వచ్చిన భక్తులందరికీ అన్నప్రసాద వితరణ కార్యక్రమం కూడా చేస్తూ ఉన్నాము. మా సంస్థ తరఫున ఇదివరకు ఎన్నో కార్యక్రమాలు చేశాము, ఇంకా చేస్తున్నాము. రాబోయే కాలంలో కూడా మేము చేస్తూ ఉంటాము. మీ అందరి సహకారంతో ఇవన్నీ వాళ్ళందరికీ చేరాలని చెప్పని మేము కోరుకుంటూ ఉన్నాము. ఈరోజు ఇక్కడ ఉన్న వృద్ధులందరికీ సుఖ సంతోషాలతో ఉండాలని, వాళ్ళ సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలని చెప్పి మేము ప్రార్థన చేసి వాళ్ళకి దుప్పట్లు ఇవ్వడం జరిగింది. Thank you very much.
మీ పేరు చెప్పండి.
నా పేరు నాగేశ్వరరావు. ఈ సమితికి కన్వీనర్గా ఉన్నాను. నాతో పాటు ఉన్న మీరందరూ అందరం ఇందులో సంఘ సభ్యులమే, సమితి సభ్యులమే, అందరం కలిసి మేము చేస్తున్న కార్యక్రమం ఇది. Thank you.
ఈరోజు మనము శ్రీ పరంజ్యోతి మానవ సేవా సమితి తరఫున ఆశీర్వాద ట్రస్టులో ఉన్న వృద్ధులందరికీ దుప్పట్లు పంచడానికి మనం వచ్చి ఉన్నాము. ఈ కార్యక్రమము ఆగస్టు 15వ తారీఖు శ్రీ పరంజ్యోతి అమ్మ భగవతి పద్మావతి అమ్మవారి జన్మదిన సందర్భంగా ఈ కార్యక్రమం చేయడం జరుగుతున్నది. ఇందులో ఉన్న వారందరికీ శ్రీ పరంజ్యోతి అమ్మ యొక్క అనుగ్రహంతో వీరందరికీ సంపూర్ణ ఆరోగ్యం చేకూరాలని, వారు మానసికంగా శాంతితో ఉండాలని, ఆరోగ్యపరంగా అన్ని విధాలుగా బాగుండాలని మనం మూడుసార్లు మంత్రజపం చేసి ప్రార్థన చేద్దాం.
సచ్చిదానంద పరబ్రహ్మ పురుషోత్తమ పరమాత్మ శ్రీ పరంజ్యోతి జ్యోతి భగవతే నమః. ఓం సచ్చిదానంద పరబ్రహ్మ పురుషోత్తమ పరమాత్మ శ్రీ పరంజ్యోతి భగవతి సమేత.
జై బోలో ఆశీర్వాద ట్రస్ట్లో ఉన్న వారందరికీ సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదించిన శ్రీ పరంజ్యోతికి Thank you Shri Paramjyothi, thank you Shri Paramjyothi.
జై.
నాగేశ్వర గారు, అలా ఒక నిమిషం, ఒక్క నిమిషం. నాగేశ్వర గారు,
మీరు తప్పకుండా నుంచోండి. నుంచోండి, పిల్లలుగా ఉన్నారు.